Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 29, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఒక ఏజెన్సీ వాళ్ళు బయట దేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తాము అని చెప్పేసి కువైట్లో చాలామంది దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేయడం జరిగింది. ఆ ఏజెన్సీని నడుపుతున్నటువంటిది మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, యూరోప్ కంట్రీస్లో ఉద్యోగాలు ఇప్పిస్తాము, మంచి జీతాలు ఉంటాయి అని చెప్పేసి కువైట్లో ఒక్కొక్కరి దగ్గర 600 నుంచి 1200, 1800 దినాల వరకు రైతులకు వసూలు చేశారంట. కొంతమంది సగం డబ్బులు కట్టినారు, కొంతమంది ఫుల్ అమౌంట్ కట్టడం జరిగింది. అది అయితే ఇదిగో అదిగో అని చెప్తూ కాలం గడుపుతూ వచ్చారు. 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, అయినా వాళ్ళకి ఎలాంటి జాబ్ ఆఫర్ లెటర్స్ కానీ రాలేదంట. సో దీంతో ఏమైంది అని చెప్పేసి వీళ్ళు డైరెక్ట్గా ఆఫీస్ కలవడానికి వెళ్తే ఆఫీసు మూతపడింది అది. సో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు చెప్తుంది, ఎప్పుడు ఖాళీ చేశారో తెలియదండి, ఖాళీ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారంట. సో అలాంటిదే ఇంకొక ఆఫీస్ ఉందంట. సో సేమ్ అది కూడా అదే పరిస్థితి. సో వీరిద్దరు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అందులో ఒక ఆఫీస్ మాత్రం మన ఇండియన్ అతను నడుపుతున్నటువంటి ఆఫీస్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇక్కడ మన వాళ్ళు అయితే కనుక మోసపోయారు. అందులో మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళే మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, అన్న మేము ఈ విధంగా కట్టాం, ఇది ప్రస్తుతానికి పరిస్థితి. ఒక్కొక్కరు 600 కట్టిన వాళ్ళు ఉన్నారు, 1200 దినాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళనే కాకుండా బయట దేశాల వాళ్ళు మిగతా వాళ్ళు కూడా కట్టినారు. అక్కడ బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా యూరోప్ కంట్రీస్లో జాబ్ అంటే చాలా బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి కట్టడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఎక్కడ చూస్తారంటే సోషల్ మీడియా, ఈ టిక్టాక్లు, ఈ ఫేస్బుక్లు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో యాడ్స్ చూసి వీళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టినట్లు తెలియజేస్తున్నారు. సో వీళ్ళు వెళ్ళినప్పుడేమో ఆఫీస్ ఉంది, కానీ ఇప్పుడు ఆఫీసులు లేవు, అక్కడ మూతపడిపోయినాయి. సో అది పరిస్థితి. కాబట్టి సోషల్ మీడియాలో మీకు ఏదైనా జాబ్ ఉన్నాయి అని చెప్పేసి వస్తున్నట్లయితే వాటిని ఒకసారి మీరు పరిశీలించాల్సిన అవసరం అయితే కనుక ఉంది. సో అది ఫేకా అవునా కాదా, ఒరిజినల్ అవునా కాదా ఏంటి అనేది పూర్తిగా మీరు విచారించుకున్న తర్వాత అప్పుడు మాత్రమే మీరు డబ్బులు అయితే కనుక పే చేయండి. ఎందుకంటే 600 దినార్లు అంటే ఊరికే రాదు కదండి. మనం ఒక 3-4 నెలలు కష్టపడితే కానీ అంత డబ్బులు మనం కూడబెట్టలేం, మన ఖర్చులన్నీ పోంగా. సో అంత డబ్బులు ఊరికే వాళ్ళ చేతిలో పెట్టి మనం మోసపోవడం అంటే చాలా బాధాకరం అది. సో ఈ విధంగా చాలామంది అయితే కనుక మోసపోయారు. కాబట్టి మీకు టిక్టాకుల్లో, ఫేస్బుక్లో ఏదైనా యాడ్స్ వస్తుంది, ఏదైనా జాబ్లు ఉన్నాయి, డబ్బులు కట్టండి అంటే మాత్రం 1కి 10 సార్లు ఆలోచించి అప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకోండి. కువైట్లో అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడైనటువంటి పెరుగు ప్రభాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో పరమాత్మ సేవా తపోవన ఆశ్రమ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ మలిశెట్టి వెంకటరమణ గారిని కువైట్కి రప్పించడం జరిగింది. ఆయన నిన్న రాత్రి కువైట్కి చేరుకోవడం జరిగింది. ఆయనకి కువైట్లోని చాలామంది ప్రముఖులు అయితే ఘన స్వాగతం పలికారు. వివిధ సంఘాల అధ్యక్షులు, ఇంకా కొంతమంది ప్రముఖులు కూడా ఆయనకి స్వాగతం అయితే పలకడం జరిగింది. సో ఆయన కువైట్లో కొద్ది రోజుల పాటు ఏదైనా ఉండనున్నారు. రేపు నెల రెండో వారం వరకు ఏదైనా ఉండనట్లు సమాచారం. సో ఆయన కువైట్లో ఈ ఏదైతే ఆశ్రమం ఉందో, ఈ తపోవన ఆశ్రమం ఏదైతే ఉందో, పరమాత్మ సేవ తపోవన ఆశ్రమం అని చెప్పేసి ఏదైతే ఉందో దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేపట్టున్నారు. మనకందరికీ ఆ విషయం తెలుసు. మన వీడియోలో మనం చెప్పడం జరిగింది. సుమారుగా 600 మంది అనాథలకి ఆయన దహన సంస్కారాలు ఏదైనా జరపడం జరిగింది. ఓన్లీ దహన సంస్కారాలు జరపడమే కాకుండా ఆ అస్థికల్ని కాశీ వరకు తీసుకెళ్ళి అక్కడ కలపడం జరిగింది. సో అంతటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే ఆ ఆశ్రమంలో ఒక మంచి దేవాలయాన్ని కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఆయన కువైట్కి ఏదైనా చేరుకున్నారు. సో ఎవరైనా కువైట్లో ఇలాంటి మంచి వ్యక్తిని కలవాలి, మాట్లాడాలి అనుకున్నట్టుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. ఆ నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేసి అడ్రస్ కనుక్కొని మీరు ఎక్కడికైతే వెళ్ళి ఆయన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎలాగో 2 వారాల పాటు అయితే ఉండనున్నారు కాబట్టి ఒకసారి కలవండి. ఎందుకంటే ఇలాంటి మంచి వ్యక్తులు మనకి అరుదుగా కనిపిస్తారు. పబ్లిసిటీ చేసుకోవడం కాకుండా ఈ విధంగా 10 మందికి ఉపయోగపడుతున్నారు. ఆయన యాక్చువల్లీ ఏఎస్ఐ, ఒక పోలీస్ వృత్తిలో ఉండి ఈ ఆశ్రమం కోసం అని చెప్పేసి డబ్బులు సరిపోక ముందస్తుగా ఆయన, అంటే ముందుగానే ఆయన జాబ్ కూడా రిజైన్ చేయడం జరిగింది. అంటే వాలంటరీ రిటైర్మెంట్ ఏదైనా తీసుకోవడం జరిగింది. సో అంతటి మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తి కువైట్కి రావడం అంటే మనం అందరం కూడా సంతోషించదగ్గ విషయం. అలాగే ఆయన్ని మనందరం కలిసి అభినందనలు తనకు తెలియజేద్దాం. అలాగే మీ వంతుగా ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా సాయం చేయాలనుకుంటే కూడా ఆ సేవ, అది ఏదైతే ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం సేవ మీరు సాయం చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. సో ఏదైనప్పటికీ ఆయన్ని మీరు కలవాలి, మాట్లాడాలనుకున్నట్టుకుంటే కనుక మీకు వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే నాకు ఇస్తున్నాను. సో డైరెక్ట్ ఇండియాకి సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఉంది, అలాగే కువైట్కి సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి వెళ్ళి కలవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి డీజీసీ అనగా director general of civil aviation వాళ్ళు ఒక కొత్త సర్వీస్ని తీసుకురావడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ అటువంటి సాహిల్లో, ఈ సాహిల్ అప్లికేషన్లో కొత్త సర్వీస్ తీసుకొచ్చారు. దాంట్లో ఏంటంటే కంప్లైంట్స్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. ఈ టికెట్స్ విషయంలో కానీ మిగతా ఏదైనా సరే ఏవియేషన్ సంబంధించిన ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మనం ఆ యాప్లో మనం రిజిస్టర్ చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. రీసెంట్గా మరొక కొత్త సర్వీస్ తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకున్నాము. ఎయిర్వేస్ వాళ్ళు ఏంటది, ఎయిర్పోర్ట్లో ఎవరైనా సరే వారి యొక్క లగేజ్ని కనుక మిస్ అయినా లేదంటే వాళ్ళకి ఎవరికైనా లగేజ్ దొరికినా సరే మనం సాహిల్ అప్లికేషన్లో దాన్ని మనం రిపోర్ట్ చేయొచ్చు. లాస్ట్ అండ్ ఫౌండ్ అని చెప్పేసి ఒక సర్వీస్ని తీసుకొచ్చారు. సో ఇప్పుడు మరొక సర్వీస్, సో ఏదైనా కంప్లైంట్స్ ఉంటే ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ముఖ్యంగా ఎలాంటి కంప్లైంట్స్ ఉంటాయంటే టికెట్స్ విషయంలో వీళ్ళు గమనించింది ఏంటంటే కువైట్లో చాలామంది లైసెన్స్ లేకుండా ఏజెన్సీలు నడపడం జరుగుతుంది కొంతమంది. అలాగే కొంతమంది థర్డ్ పార్టీ ద్వారా టికెట్లు అయితే అమ్మడం జరుగుతుంది. కొంతమంది ఆఫర్లు ప్రకటించి టికెట్లు అయితే అమ్మడం జరుగుతుంది. కొంతమందికి అసలు ఎలాంటి లైసెన్సులు కానీ ఏమీ లేకుండా ఆన్లైన్లో టికెట్లు అమ్మేస్తున్నారంట. సో అలాంటివి చాలా గుర్తించారు. అలాగే కొన్ని ఆఫర్లు కూడా ప్రకటిస్తున్నారంట. ఆఫర్లకి లైసెన్స్ లేదు వాళ్ళకి ప్రకటించడానికి. సో కొన్ని మోసపూరితమైనటువంటి ఆఫర్లు ప్రకటించడం జరుగుతుంది. అలాగే కొంతమంది పంపించే లింకులు మోసపూరితమైనటువంటి లింకులు అవి. సో వాళ్ళని మోసం చేయడం కోసం అందులో టికెట్ ఏమీ ఉండదు. అలాగే కొంతమంది డూప్లికేట్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగ చాలా రకాలైనటువంటి మోసాలు అయితే జరుగుతున్నాయి. సో వీటన్నిటిని అరికట్టడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి డీజీసీ వాళ్ళు అయితే కనుక ఈ కొత్త సర్వీస్ని సాహిల్ అప్లికేషన్ ద్వారా తీసుకొచ్చారు. సో ఎవరికైనా సరే ఏదైనా సరే అనుమానం కలిగినా, మీకు ఏదైనా సరే కంప్లైంట్స్ ఉన్నా సరే మీరు వెంటనే ఆ సాహిల్ అప్లికేషన్ నుంచి ఆ కంప్లైంట్స్ అయితే లాంచ్ చేయొచ్చు. వాళ్ళు వాళ్ళపైన తప్పనిసరిగా చర్యలు అయితే తగినటువంటి చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఇవాళ కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి ఎయిర్ బస్ A320 విమానాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ఆలస్యంగా అయితే నడిచినట్లు సమాచారం. ఎందుకంటే ఈ ఎయిర్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ అనేటువంటిది అప్డేట్ చేయడం జరిగింది. సేఫ్టీ సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఏదైనా చేయడం జరిగింది. ఆ కారణం చేత kuwait airways సంబంధించిన కొన్ని విమానాలు ఇవాళ ఆలస్యంగా నడిచినట్లు సమాచారం. అయితే ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయ్యింది ప్రస్తుతానికి. ఒక కేవలం kuwait airways సంబంధించిన ఎయిర్ బస్సులే కాకుండా ఫిలిప్పీన్స్కి సంబంధించిన ఎయిర్ బస్సులు ఇలాగ చాలా వరకు అయితే కనుక ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా ఆలస్యంగా నడిచాయి. దానికి గల కారణం ఏంటంటే ఈ ఎయిర్ బస్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని ఫ్లైట్లను ఈ సాఫ్ట్వేర్ని అయితే కనుక అప్డేట్ చేశారు. సెక్యూరిటీ పరంగా ఈ దానికి సంబంధించిన ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తానికి అప్డేట్ చేయడం జరిగింది. ఆ అప్డేట్ చేసేటువంటి ప్రాసెస్లో కొన్ని విమానాలు ఆలస్యంగా నడిచినట్లు సమాచారం. సౌదీ అరేబియా చమురేతర ఆదాయాలు ఏవైతే ఉంటాయో వాటి వైపు కూడా ప్రస్తుతానికైతే కనుక ఆలోచిస్తుంది. కేవలం చమురుపైనే ఆధారపడకుండా ఇతర మార్గాల ద్వారా టూరిస్టు పరంగా కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా దృష్టి అయితే కనుక సారిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతానికి సౌదీ అరేబియాలో బంగారపు గనులు కూడా ఉన్నట్లు చెప్తున్నారు. అయితే అవి ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే కనుక ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతానికి ప్రయోగ దశలోనే ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడున్నాయి ఏంటి అనే దాని గురించి ప్రస్తుతానికి అయితే కనుక శాస్త్రవేత్తలు అయితే కనుక పరిశీలించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రస్తుతానికి తెలుస్తుంది అంటే ఒక దగ్గర 100 కిలోమీటర్ల పొడవైనటువంటి బంగారపు గనులు అయితే కనుక ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే అందులో ఎంత బంగారం ఉంది, అది దాంట్లో ఎంత బంగారం వెలికి తీయడానికి అవకాశం ఉంటుంది, సో ఇవన్నీ కూడా ఇంకా ఫైనల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం శాంపుల్స్ కలెక్ట్ చేశారు. సో ఆ శాంపుల్స్లో పాజిటివ్ కానీ వెలికైతే కనుక అక్కడ ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఫైనల్ రిపోర్ట్ అయితే కనుక రావాల్సి ఉంది. అప్పుడు మాత్రమే అది పక్కాగా తెలుస్తుంది. సో ఎంత శాతం అక్కడ బంగారం అనేటువంటిది ఉంది. ఎందుకంటే బంగారు గనులు ఉండొచ్చు, కానీ అందులో ఎంత బంగారం దొరుకుతుంది మనకి, ఎంత తవ్వితే ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి అక్కడ వాటిని వాల్యూ అనేటువంటిది క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఆ విధంగా దానికి సంబంధించిన ఇంకా ఫైనల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. సో అది వచ్చిన తర్వాత కానీ మనం దీనిపైన ఒక క్లారిటీగా అయితే కనుక రాలేము. సో ఏదైనప్పటికీ అక్కడ కనుక బంగారపు గనులు కనుక ఉన్నట్లు పక్కగా కన్ఫామ్ అయితే మాత్రం సౌదీ అరేబియాకి చమురేతర ఆదాయం అనేటువంటిది బంగారం ద్వారా ఎక్కువగా రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. శ్రీలంకలో ప్రస్తుతానికి దిత్వా తుఫాన్ అనేటువంటిది ఎంతటి బీభత్సాన్ని సృష్టిస్తుందో మనందరికీ తెలుసు. సో ఇందులో భాగంగా ఇప్పటి వరకు శ్రీలంకలో సుమారుగా 132 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 130 మంది మిస్ అయినట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు జారడం ఇంతవరకు తెలియలేదు, ఏమైపోయారో కూడా. అలాగే సుమారుగా ఒక 44,000 మంది ఇప్పటి వరకు పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నట్లు సమాచారం. సో ఇంతటి బీభత్సాన్ని సృష్టిస్తుంది శ్రీలంకలో. అది ఆల్రెడీ మన మన భారతదేశం వైపు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాల్లో దీని యొక్క ప్రభావం అయితే కనుక కనిపిస్తుంది. సో ఇవాళ నుంచి రానున్నటువంటి ఒక 4-5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో పడడానికి అయితే కనుక అవకాశం ఉంది. సో ఇదిలా ఉండగా శ్రీలంకలో ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మన భారతదేశం ఆపరేషన్ సాగర్ బంధు, ఆపరేషన్ సాగర్ బంధు అనేటువంటి ఒక దీన్ని తీసుకొచ్చి దాని ద్వారా సుమారుగా 21 టన్నుల సహాయ సామాగ్రిని అలాగే 8 టన్నుల పరికరాల్ని మన భారతదేశానికి సంబంధించినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా వాళ్ళకి తరలించి అందించడం జరిగింది. అంటే మన నేవీ షిప్ ఉంది కదా ఐఎన్ఎస్ విక్రాంత్, దాంట్లో ఈ సామాగ్రిని అంతగా శ్రీలంక తరలించి వాళ్ళకి సహాయం కింద అందించడం జరిగింది. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి విమానాల్లో మన భారతదేశానికి సంబంధించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా అక్కడ చేరుకొని సహాయ కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ మన భారతదేశం తరపున భారీగానే వాళ్ళకి సాయం అయితే అందించి ఆదుకుంటున్నారు. మన భారతదేశం ఏ దేశం ఆపదలో ఉన్నా సరే వాళ్ళని మ్యాక్సిమం ఆదుకోవడానికే చూస్తుంది. సో వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికే మనం ఎప్పుడుగానే ట్రై చేస్తూ ఉంటాం. సో అందులో భాగంగానే ఆఫ్ఘనిస్తాన్కి అత్యవసరమైనటువంటి వైద్య సేవలకు గాను 73 టన్నుల ప్రాణాలను రక్షించేటువంటి మందులు, టీకాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ప్రత్యేకమైనటువంటి విమానం ద్వారా కాబూల్కి పంపించడం జరిగింది మన భారతదేశం. సో ఇది ఎంతైనా సరే గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 73 టన్నుల మెడిసిన్ని పంపించాం మనం. ఎవరికి? ఆఫ్ఘనిస్తాన్కి. అది కూడా సహాయం కింద అందించడం జరిగింది. సో ఈ విషయంలో మనం మన భారతదేశాన్ని ఇతరుగా మెచ్చుకోవాల్సి ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి శ్రీరాముడి విగ్రహం ఎక్కడుందో మీకు తెలుసా? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి శ్రీరాముడి కాంస్య విగ్రహాన్ని గోవాలోని శ్రీ సంస్థాన్ గోకర్ణలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహాన్ని మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు నిన్న ఆవిష్కరించడం జరిగింది. సో ఇది ప్రపంచంలోనే ఎత్తైనటువంటి విగ్రహం, 77 అడుగులు అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అది మామూలు విగ్రహం కాదు, కాంస్య విగ్రహం. సో అది ఎంతైనా సరే మనం మన భారతదేశంలో దాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడ కానీ అంత ఎత్తైనటువంటి శ్రీరాముడి విగ్రహం లేదు. మొదటిసారిగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు, డెలివరీ బాయ్స్ కింద పనిచేయడం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, డెలివరీ కోసం అని చెప్పేసి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు 18 నెంబర్ కానీ 20 నెంబర్ కానీ ఏదైనా సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. అంటే సూన్ కానీ కాదిం కానీ ఎవరున్నా సరే పర్లేదు, మాకు ఒక డెలివరీ కోసం అని చెప్పేసి డ్రైవర్ అయితే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరికైనా సరే డ్రైవర్ పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి శీతాకాలం ప్రారంభమైంది కదా, ఈ కైమాల దగ్గర హారీస్గా పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కైమాల దగ్గర హారీస్గా పనిచేయడానికి, కేవలం హారీస్ పని మాత్రం, ఇంక వేరే పని ఉండదని చెప్పేసి అంటున్నారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు, తనాదుల పైన ఇతనికి వస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే మంచి జీతం ఇతనికి కావాలంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే తనాదులపైన వచ్చేటువంటి ఖాదీం వీసా కలిగినటువంటి డ్రైవర్కి ఎక్కడైనా పని కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ భార్గవ్ అనేటువంటి అబ్బాయి 7వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 590 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 83 పిలుసుగా ఉంది. సో you friends ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.